All welcome to my channel. Video చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ అప్ అప్డేట్స్ ఉంటే నేను నా షార్ట్స్లో పెడతాను, మీరు వెళ్ళి కావాలంటే అక్కడ కూడా చూడొచ్చు. నిన్నటి ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పను, బట్ ఓకే ఓకే బాగుంది. ఏం జరిగింది అనేసి నేను ప్రతి ఒక్కరు చెప్తాను. ఫస్ట్ అయితే నా తమ్నైల్లో ఉన్న ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఓవర్ చేసిన తనుజ, ఎస్ తనుజ ఓవర్ చేసింది, ఎందుకు చేసింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ మళ్ళీ సత్తా చాటిన డెమాన్ పవన్. నిజంగా డెమాన్ పవన్ ఫిజికల్లీ అసలు ఏమన్నా ఏమన్నా ఆడుతున్నాడా అనిపించింది. నెక్స్ట్ ఇంకోటి, వీళ్ళ పిచ్చి గోల ఏంటో అస్సలు అర్థం కావట్లేదండి. ఎవరు శ్వేత అండ్ దివ్య అండ్ ఇంకెవరు శ్రీజ, వాళ్ళ గొడవ ఏంటో అసలు ముడిపడలేని గొడవ వాళ్ళదైతే జరుగుతూనే ఉంది. నెక్స్ట్ ఏంటి, అయ్యో కళ్యాణ్ ఇలా అయితే నిజంగా కష్టం. ఎందుకంటున్నా కళ్యాణ్ని, ఎందుకు ఎవరి విషయంలో అంటున్నాను, అలా అనడానికి కారణం ఏంటి, ప్రతి విషయం మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందుకంటే ముందు ఫస్ట్ అయితే ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాం. ఫస్ట్ నిన్న ఎపిసోడ్ ఏం జరిగింది, ఫస్ట్ అయితే నిన్న ఎపిసోడ్లో అయితే నైట్ టైం అనమాట. అందరూ పడుకున్నాక దివ్య ఒక్కతే డైనింగ్ దగ్గర కూర్చొని ఆమె ఆమె ఏదో మాట్లాడుకుంటూ ఒక పాయింట్ మాత్రం కరెక్ట్గా మాట్లాడింది. అది నేను కరెక్ట్గా ఉన్నా. ఏంటంటే శ్రీజ తను గెలవడం కోసం యువతల వాళ్ళని పక్కా తొక్కుతుందనేసి అది నిజంగా అనిపించింది. నేను అబ్జర్వ్ చేసింది అదే, ఆమె గెలవడం కోసం యువతల వాళ్ళని అయితే ఎంతైనా తొక్కుతుంది అనిపించింది. ఇంకొకటి అది అయిపోయిన తర్వాత అక్కడితో మార్నింగ్ డిస్కషన్ అనమాట. మార్నింగ్ డిస్కషన్ ఏంటి, సంజన ఇమాన్యుయల్తో అంటుంది, నేను నిన్న చాలా ఎక్కువ ఏడ్చానా అంటుంది. బట్ నిజంగా తల్లి ఏది ఆమె పాయింట్స్ వెళ్ళిపోయినప్పుడైతే నిజంగా చాలా ఎక్కువ ఏడ్చింది, నాకు కూడా ఓవర్గా అనిపించింది. అక్కడితో అయిపోయిన తర్వాత ఇంకా టెన్ లెవెన్ ఆ మధ్య అనమాట ఇమాన్యుయల్ అండ్ తనుజ మధ్యన అయితే మంచి కామెడీ బాగుంటుంది అనమాట. ఎలా అంటే ఒక ఏం మాయ చేసావులో రొమాంటిక్ సీన్ ఉంటుంది కదా, నేను నాకంటే టూ ఇయర్స్ పెద్ద, నేను నీకంటే టూ ఇయర్స్ పెద్ద, తమ్ముడు లాంటి వాడివి అని చెప్తాను అనే సీన్ ఉంటుంది కదా. అలా ఇమాన్యుయల్ మాత్రం కామెడీ అబ్బా హైలైట్ అబ్బా చెప్పి ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఇమాన్యుయల్ కామెడీ. ఇమాన్యుయల్ అండ్ తనుజ మధ్యన కామెడీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అక్కడితో అయిపోయిన తర్వాత టాస్క్ అనమాట. మధ్యాహ్నం ఆ టైంలో టాస్క్ జరుగుతుంది. టాస్క్ ఏంటంటే డ్రాయింగ్ టాస్క్ అనమాట. యాక్టివిటీ రూమ్లో వీళ్ళు ఏం చేస్తారంటే రెడ్ క్లాత్ పైన ఒక ఒక బొమ్మను పెడతారనమాట. అది ఏదైనా కావచ్చు. ఇక్కడ ఏంటంటే టూ మెంబర్స్ ఉంటారు వన్ పేర్లో. అలా పేర్లో ఉన్న వన్ మెంబర్ వెళ్ళి వన్ వన్ మెంబర్ వెళ్ళి అన్ని పేర్లలో వన్ వన్ మెంబర్ వెళ్ళి ఆ బొమ్మని చూసి ఎగ్జాక్ట్గా అది డ్రా చేయాలి. ఎగ్జాక్ట్ are almost దానికి నియర్ బై అనమాట. అలా డ్రా చేసిన తర్వాత బోర్డు మీద వీళ్ళ ఇంకో పేరు ఉంటారు కదా, I mean ఇంకో పర్సన్ ఉంటారు కదా, పేరులో ఉన్న ఇంకో పర్సన్, వాళ్ళు దాన్ని అబ్జర్వ్ చేసి ఇది ఎగ్జాక్ట్ ఏ బొమ్మ అని అనలైజ్ చేసి అది వెళ్ళి యాక్టివిటీ రూమ్లో నుండి ఫస్ట్ తీసుకురావాలి. అలా ఫస్ట్ ఎవరు డ్రా చేస్తారు, ఎవరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తారు, ఎవరు ఫస్ట్ తెస్తారు అనేసి వాళ్ళు ఆ రౌండ్లో విన్నర్స్ అనమాట. అలా ఒక first round, second, three four rounds ఉంటాయన్నమాట. అలా ఫస్ట్ రౌండ్లో అయితే ఒక లేడీ బొమ్మ, ఆ లేడీ బొమ్మని ఎవరు కరెక్ట్గా ఎవరైనా అబ్జర్వ్ చేస్తాడు, భరణి అబ్జర్వ్ చేసి దివ్య వేసింది వెళ్ళి అది తీసుకొని వస్తాడనమాట. అలా ఫస్ట్ రౌండ్లో అయితే భరణి అండ్ దివ్య ఫస్ట్ రౌండ్లో విన్నర్స్ అయిపోతారు. అండ్ నెక్స్ట్ రౌండ్లో ఎవరు విన్నర్స్ అయిపోతారు? అలా డ్రాయింగ్ చేసిన దాంట్లో తనుజ ఆ టాస్క్లో డ్రాయింగ్ ఎక్సలెంట్ చేసిందండి. కాకపోతే ఇక్కడ ఫాల్ట్ ఏమైందంటే కరెక్ట్గా కళ్యాణ్ అబ్జర్వ్ చేయలేదు. బట్ అందరిలోకెల్లా డ్రాయింగ్ బాగా చేసిందంటే తనుజనే. ఒక బొమ్మని ఎగ్జాక్ట్ కాకపోయినా వీళ్ళందరితో పోలిస్తే చాలా బాగా డ్రా చేసింది. బట్ కళ్యాణ్ అబ్జర్వేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల, కళ్యాణ్ ఇంకోటి ఏంది కరెక్ట్గా బొమ్మను అబ్జర్వ్ చేయకపోవడం వల్ల, ఆయన తొందరపాటు వలన మాత్రం ఆ గేమ్ విన్ అవ్వరనమాట. అలా డ్రాయింగ్ కాంపిటీషన్లో అయితే ఫస్ట్ అయితే ఎవరు, భరణి అండ్ దివ్య. ఆ తర్వాత Sanjana and Flora. Sanjana madam ఏడ చూడు దొంగ ఆటే, ఈడ కూడా అంతే. ఎందుకంటే ఆమె బొమ్మ సరిగ్గా డ్రా చేయదు సెకండ్ రౌండ్లో. అందుకని తనుజ బొమ్మని చూడు చూద్దురా తనుజ చూడు చూడు అంటే అక్కడ తనుజ గట్టిగా రేజ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరి బొమ్మని వాళ్ళు చూడాలి, వాళ్ళ టీమ్మేట్స్ చూడాలి, మీరు నాది ఎలా చూపిస్తారని అయితే గట్టిగా అరుస్తుంది. అక్కడ ఆమె ఆమె ఫ్రస్ట్రేషన్ కూడా కరెక్టే. ఎందుకంటే ఈమె వేసింది కదా, ఈమె వేసింది ఈ ఈమె వాళ్ళ టీం మెంబర్తో చూపిస్తే ఎవరికైనా కోపం వస్తుంది కదా. అలా ఏం చేస్తుంది, ఆ ఫ్లోరా కరెక్ట్గా అబ్జర్వ్ చేసి తీసుకురావడం అయితే జరుగుతుంది. అలా సెకండ్ రౌండ్లో సెకండ్ విన్ అయింది ఎవరు, Sanjana and Flora. And third Suman Shetty and Sreeja. Fourth ఎవరు, రితు అండ్ డెమాన్ పవన్. బట్ అలా లాస్ట్లో మిగిలిపోయిన వాళ్ళు ఎవరో తెలుసా, పాపం అసలు అందరికంటే డ్రాయింగ్ బాగా చేసింది తనుజ. బట్ ఓడిపోయింది మాత్రం వాళ్ళ టీం, వాళ్ళకి జీరో పాయింట్స్ వస్తాయి అనమాట. అలా ఆ టీంలో అయితే ఫస్ట్ విన్ అయింది భరణి అండ్ దివ్య, వాళ్ళ టీం విన్ అయిపోతుంది. అలా విన్ అయిపోయిన తర్వాత ఆ టీం అంటే స్కోర్ బోర్డ్ అదే ఉంటుంది కదా, స్కోర్ బోర్డు ఉంటుంది కదా, అందులో అయితే ఫస్ట్ ప్లేస్లో భరణి వాళ్ళు ఉంటారు, తర్వాత సంజన వాళ్ళు ఉంటారు, అలా ఒక్కొక్కరైతే ఉంటారు. లీస్ట్లో తనుజ వాళ్ళు ఉంటుండొచ్చు. ఆ తర్వాత సెకండ్ టాస్క్ పెడతారు. ఇవన్నీ ఏంటి, ఇవన్నీ వైల్డ్ కార్డ్ స్టాపింగ్ టాస్క్లు అనమాట. సెకండ్ టాస్క్ ఏంటంటే టూ రోప్స్ ఇలా కడతారనమాట. ఒక పేర్లో టూ మెంబర్స్ ఉంటారు కదా, ఇటు ఒకరు ఇటు ఒకరు టూ హ్యాండ్స్తో నిల్చోవాలన్నమాట. అలా బ్యాలెన్స్ చేస్తూ నిల్చున్నప్పుడు ఈ సంచాలకులు ఉంటారు కదా, ఎవరు ఇమాన్యుయల్ అండ్ రాము రాథోడు, వీళ్ళు అక్కడ బ్యాలెన్స్ పెట్టాలి, వెయిట్ బ్యాలెన్స్ పెట్టాలి. ఐదర్ కొన్ని బస్తాలు ఉంటాయన్నమాట, మూటలు, ఆ మూటలు వీళ్ళు పెట్టాలి. I mean త్రాస్ టైప్ అనమాట. వాళ్ళు మూటలు పెడితే వీళ్ళు ఏం చేయాలి, ఆ బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ మూటలు పడికో పడిపోకుండా ఉండాలన్నమాట. I mean బాగా స్ట్రెంత్కి సంబంధించింది. అలా లాస్ట్ వరకు వచ్చి విన్ అయింది మాత్రం డెమాన్ పవన్ అండ్ రీతు. నిజంగా డెమాన్ పవన్ ఫిజికల్గా అయితే మాత్రం డెవాన్ డెమాన్ పవన్కి తిరుగులేదండి. డెమాన్ వల్ల రీతు కూడా విన్ అవుతుంది. ఈ టాస్క్లో ఇంకొకటి చెప్పుకోవాల్సింది ఏంటంటే తెలుసా, నిన్నటి రెండు టాస్క్లలో కూడా తనుజ చాలా బాగా ఆడింది. డ్రాయింగ్ టాస్క్లో డ్రాయింగ్ బాగా వేసింది. ఇవాళ టాస్క్లో కూడా ఫస్ట్ అవుట్ అయింది ఎవరు, సుమన్ శెట్టి వాళ్ళు. ఫస్ట్ శ్రీజ అండ్ సుమన్ శెట్టి వాళ్ళు అవుట్ అవుతారు. భరణి అసలు ఫిజికల్గా అంత స్ట్రాంగ్గా ఉండే భరణి గారు కూడా సెకండ్ ప్లేస్లో, I mean వాళ్ళు ఆయన కూడా ఓడిపోతాడనమాట. ఎవరు, సుమన్ శెట్టి తర్వాత భరణి, భరణి తర్వాత సంజన, సంజన తర్వాత పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ తర్వాత లాస్ట్కు డెమాన్ అండ్ రీతు. అలాంటిది ఆయన అంత ఫిజికల్గా స్ట్రాంగ్ ఉన్న ఆయన కూడా సెకండ్ ప్లేస్లో ఓడిపోవడం జరుగుతుంది. బట్ తనుజ మాత్రము ఫోర్త్ ప్లేస్ వరకు చాలా చాలా బాగా ఆడుతుందండి. అంటే డెమాన్ పవన్ వాళ్ళ తర్వాత హైయెస్ట్ స్కోర్ వచ్చింది.
తనుజ అండ్ పవన్ కళ్యాణ్కి. ఇక్కడ కూడా మిస్టేక్ ఏంటంటే కొంచెం పవన్ కళ్యాణ్ వల్లనైతే మేబీ పవన్ కళ్యాణ్ ఆరు ఈమె వల్ల, ఈమె కొంచెం డౌన్ చేయడం వల్ల పవన్ కళ్యాణ్ది హైలో ఉండడం వల్లనే ఏమో కొంచెం బ బస్తా అయితే కింద జారిపోతుంది. ఇక్కడ ఈ మేడం క్రియేట్ చేసిన సీన్ అయితే చాలా ఓవర్ చేస్తుందండి. నీ వల్లనే ఓడిపోయాను, నీ వల్లనే ఓడిపోయాను అనేసి మైక్ ఇలా విసిరేసి చాలా చాలా ఓవర్ చేసింది నాకు అనిపించింది. నిన్న ఎపిసోడ్ చూసిన మీలో ఎంతమంది కనిపించిందో ప్లీజ్ కమెంట్లో పెట్టండి. ఎందుకంటే నిజంగా తనుజ ఎప్పుడు హైపర్ అవుతుందో నాకు అర్థం కాదు కొన్ని టైమ్స్. తను తనుజ క్యారెక్టరు నాకు అంటే ఎప్పుడు కూల్ ఉంటుంది, ఎప్పుడు హైపర్గా రియాక్ట్ అవుతుంది, ఎప్పుడు కోపడుతుంది అనేసి నేను కొన్నిసార్లు అయితే ఆమెను అంచనా వేయలేను. అలా చాలా హైపర్ అయిపోతుంది. నిజంగా చెప్పాలంటే అన్నెసె అన్నెసెసరీగా అయితే కళ్యాణ్ పైన అయితే చిరాకు పడాను. Because ఎందుకంటే గేమ్ అన్నప్పుడు ప్రతిసారి గెలవలేమండి, కొన్నిసార్లు ఓడిపోతాం, కొన్నిసార్లు గెలుస్తాము. అలాంటి దానికి మన టీం మెం మన మనతో పాటు ఉన్న టీం మెంబర్ మీద అందరి ముందు అలా చిరాకు పడుతూ అరుస్తూ చేస్తూ ఉంటే ఏం రాదు. సో దానివల్ల అయితే నాకేమనిపించింది అంటే తనుజ కొంచెం నిన్న ఓవర్ చేసింది అనిపించింది. అలా మొత్తానికైతే Demon Pavan and Ritu winner అయిపోతారు సెకండ్ రౌండ్లో. ఆ తర్వాత ఇంకా తనుజ వాళ్ళు ఆ ఫోర్త్ ప్లేస్లో ఉండడం వల్ల వాళ్ళు మాత్రం లా లీస్ట్ ప్లేస్ నుండి ఫోర్త్ ప్లేస్కి వచ్చేస్తారు. అలా ఫస్ట్ ప్లేస్లో అయితే ఎవరు డెమాన్ అండ్ రీతు, ఆ తర్వాత భరణి గారు, సంజన, తర్వాత శ్రీ ఎవరు పవన్ కళ్యాణ్, తర్వాత శ్రీజ అండ్ సుమన్ శెట్టి ఉంటారన్నమాట. అలా ఇంకొకటి ఆ గేమ్ మొత్తం అయిపోయిన తర్వాత దివ్య అండ్ శ్రీజ మధ్యన గొడవ, పిచ్చి గొడవ అయితే అస్సలు అర్థం కాదండి. ఎందుకంటే అక్కడ మ్యాటర్ ఏం లేదు, ఏమంటారు ఎవరు వీక్ అని చెప్పాలన్నమాట. లాస్ట్కి ఎవరైతే లీస్ట్ టూ టీమ్స్ ఉన్నాయో, ఎవరిది శ్రీజ వాళ్ళ టీము అండ్ సంజన వాళ్ళ టీంలో, సారీ తనుజ వాళ్ళ టీంలో ఎవరు వర్స్ట్ పర్ఫార్మర్ చెప్పాలన్నమాట. అలా దివ్య నాకు వర్స్ట్ పర్ఫార్మర్ ఎవరు అనిపించింది అంటే శ్రీజ అనిపించింది. ఎందుకంటే శ్రీజ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల సుమన్ గారు సరిగ్గా ఆడలేదని అయితే ఏదో చెప్తుంది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దివ్యకు శ్రీజ అంటే పడదు, శ్రీజకు దివ్య అంటే పడదు. ఇక్కడ ఏంటి శ్రీజ మాట్లాడితే కయ్య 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 ముత్తుకోవడం వల్ల ఇర్రిటేషన్గా ఉంటుంది, అక్కడ పాయింట్స్ అర్థం కాదు. దివ్య ఏంటంటే నిజంగా చెప్పాలంటే దివ్యకైతే శ్రీజ పైన గ్రడ్జ్ ఉంది. ఇద్దరు గొడవ అయితే వినడానికైతే ఇరిటేషన్గా ఉంటుందండి. మెయిన్ శ్రీజ వాయిస్ అయితే అస్సలు వినలేమండి నిజంగా. ఒక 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 లిమిట్ వరకు వినొచ్చు, ఆ తర్వాత మాత్రం అస్సలు వినలేము. నిజంగా చిరాగ్గా అనిపిస్తుంది వాళ్ళ గొడవ మాత్రము. అండ్ తర్వాత నిజంగా డెమాన్ పవన్ సత్తా చాటిండు. కళ్యాణ్ ఇంకా అయ్యో కళ్యాణ్ ఇలా అయితే కష్టమని ఎందుకన్నానంటే కళ్యాణ్కి మంచి ఫాలోయింగ్ ఉంది, I mean బయట మంచిగా ఫాలోయింగ్ ఉంది, ఆయనకు అగ్ని పరీక్ష నుండే ఉంది. ఇంకోటి ఫిజికల్గా చాలా స్ట్రాంగ్. ఇక్కడ ఏమవుతుందంటే తనుజ మీద ఇంట్రెస్ట్ ఎక్కువైపోతుంది, మీ తనుజని ఇష్టపడుతున్నాడేమో అనిపించింది, దానివల్ల తన గేమ్ మొత్తం డిస్ట్రాక్ట్ చేసుకుంటున్నాడేమో అనిపించింది. కాన్సన్ట్రేషన్ ఆమె మీద పెట్టి గేమ్ మీద పెట్టట్లేడేమో, దానివల్ల వీక్ అవుతున్నాడు అనిపించింది. నిన్న దానికి ఎగ్జాంపుల్ నిన్న టాస్కే. నిన్న టాస్క్ ప్రతి ఒక్కరు పర్లేదు, కళ్యాణ్ అసలు స్ట్రాంగ్ కంటెస్టెంట్, అలాంటిది ఏ టాస్క్ కూడా కరెక్ట్గా పర్ఫామ్ చేయలేదండి. అందుకే తను లీస్ట్ పొజిషన్లో ఉన్నాడు. అందుకే తనుజ కూడా తన మీద అరిచిందని చెప్పొచ్చు. బట్ మొత్తానికైతే తనుజ కళ్యాణ్ తనుజ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించి గేమ్ మీద ఫోకస్ చేస్తేనేమో పక్కా టాప్ ఫైవ్ కంటెస్టెంట్. లేదు తనుజ మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి మరీ తనకున్న నెగిటివిటీ అదొక్కటే, తనుజ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తే మాత్రం తనకేం మాత్రం మొత్తానికైతే పాడైపోతుంది. నిన్న ఎపిసోడ్ చూసిన నాకైతే అనిపించింది. మీలో ఎంతమందికి అనిపించింది? Thank you for watching.